గియాలైతే ఒక సార్ దగ్గరకు వచ్చినాక ఆ సార్ ఎవరో కాదు, ఎల్బీనగర్ MLA Sudheer Reddy sir.
కూలగొట్టే అధికారం ఉంది, కూలగొడుతుండ్రు. కాబట్టి ఇదే మంచి అవకాశం. మా మీద గతంలో ఆరోపణ చేసిన కొంతమంది లంగలు ఉన్నారు, మా మీద అనేక ఆరోపణలు చేసిండ్రు. అరే కొడుకులారా, మీకు ఇప్పుడే మంచి అవకాశం వచ్చింది. మీరు చేసిన ఆరోపణల ప్రకారం మేము చెరువులను కబ్జా చేసినా ఇంకెక్కడ కబ్జా చేసినా ఇప్పుడే సరైన అవకాశం కొడుకలారా, మీరు మంచిగా చేసుకోండి, చేసి మా మీద ఆరోపణలు చేసి నిజమని నిరూపించండి.
అయితే ఎల్బీనగర్లో ఏమన్నా నీళ్ళు వస్తే మీ కారు గిట్ట ఎక్కిపోయింది కదా సార్, ఒక్కటే నాలా ఉంది, దానికి చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఇప్పుడు ఎట్లా వరద నీళ్ళు గిట్ట వస్తే దానికి ఏమైనా పరిష్కారం చేసిరా?
దాదాపు పలు ఇంటర్వ్యూలలో, గతంలో జరిగిన పలు ఇంటర్వ్యూలలో మీకు చెప్పిన దాదాపు 70 నుంచి 80% అంతా కూడా సమస్య పరిష్కారం చేసినాము.
ఇప్పుడు ముఖ్యంగా తీసుకున్నట్టయితే సుధీర్ రెడ్డి సారు ఆలీలు అందరూ అనుకుంటారు ఇంకా కొన్ని రోజులల్లా కాంగ్రెస్ పార్టీ అడుగు పెట్టబోతున్నారు అంటారు, ఇది నిజమేనా? ఎందుకు సార్ చంద్రబాబు నాయుడుకు మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు ఈ మధ్య?
సపోర్ట్ కాదండి, స్పష్టంగా చెప్పిన చంద్రబాబు నాయుడు వల్ల నాకు
ఇప్పుడున్న ప్రభుత్వం ప్రభుత్వంలా ఉందా? ఈ పథకాలు ఏమైపోయినది? ప్రభుత్వం దాదాపుగా సంవత్సరం అవుతుంది.
ఏది కూడా సంపూర్ణంగా చేయకుండా ప్రజల్ని మభ్యపెట్టి మోసపెట్టి ఇప్పుడు 1,50,000 కోట్ల రూపాయలని మూసీ నదికి ఖర్చు పెడతామంటున్నారు. అయ్యా, 1,50,000 మంది మూసీ నదికి ఖర్చు పెట్టే బదులు 1,50,000 కోట్ల రూపాయలు నువ్వు పెట్టుకుంటే నువ్వు 6 గ్యారంటీలు సంపూర్ణంగా చేయగలుగుతావు.
ప్రక్షాళన కోసం ఇదైతే ఊర్లలో సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ ఎప్పుడో జరగాలి, అది అక్కడనే పెట్టారు. ఈ జెడ్పీటీసీ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు అన్నీ పక్కన పెట్టి ఒక్కటి అడుగుదామంటే ఇంకొక డ్రామాగా క్రియేట్ చేస్తారు కదా, దీనిపైన మీ స్పందన ఏంది?
అంటే అండి, వ్యతిరేకత స్టార్ట్ అయింది, వ్యతిరేకత ప్రజల్లోకి పోతున్నది. కాబట్టి హైడ్రా అని ఒకటి పెట్టి దాన్ని అంతా డైవర్ట్ చేసి వాతావరణం అంతా వేరే విధంగా మీ ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుంది, మీ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేస్తుంది, మీ ప్రభుత్వం నల్లా కనెక్షన్ ఇస్తుంది, మీ ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ ఇస్తుంది, మళ్ళీ ఇవాళ వచ్చి మీ ప్రభుత్వం మీరు.
Welcome to ETV. గియాలైతే ఒక సార్ దగ్గరకు వచ్చినాక ఆ సార్ ఎవరో కాదు, ఎల్బీనగర్ MLA Sudheer Reddy sir. మరి ఇలా అయితే గరం గరం మాటలు మాట్లాడుతుండు. ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఒక పెద్ద మనిషి ఎవరు అంటే సుధీర్ రెడ్డి సారు. నా ప్రజలకి ఏమైనా సరే నేనుంటా, ఏదేమైనా సరే నా ఓట్లు వేయడమే కాదు ఆ ఓట్లు వేసిన ప్రజలకు తోడుగా ఉంటా అని చెప్పి సుధీర్ రెడ్డి సార్ అయితే మంచి ముచ్చటైతే చెప్పిండు. సారు నా ముందలు ఉన్నాడు, ఇలా ముచ్చటైతే పెడతా. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే, ఎంత బాగుంది.
పానం ఎట్లున్నా సార్? నిన్న మొన్న ఆరోగ్యం
ఇప్పుడు ఏం పర్వాలేదు, ఇప్పుడు ఓకే. 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి రెగ్యులర్గా కాన్స్టిట్యున్సీకి వస్తున్నా.
ఏమైంది సార్ అసలు మీకు ఉండి ఉండి? ఎందుకంటే పొద్దుగాల
చికెన్ గున్యా కోవిడ్ రెండు కంబైన్డ్గా వచ్చినాయి. ఒక 2 నెలలు 3 నెలలు విపరీతమైన కీళ్ళ నొప్పులు, నడవలేని పరిస్థితి ఉండే. ఇప్పుడు ఓకే, ఇప్పుడు అంతా బాగానే.
ఇప్పుడు ఎల్బీనగర్లో దాదాపుగా ఎల్బీనగర్ నియోజకవర్గంలో సుధీర్ రెడ్డి అంటే ఎల్బీనగర్, ఎల్బీనగర్ అంటే సుధీర్ రెడ్డి అట్లా మీరు తయారు చేసుకున్నారు. ఈ ఏమైంది సార్ ఇది హైడ్రా గురించి నిన్న మన పంచాయతీ?
అంటే హైడ్రా అనేది, హైడ్రా ఇప్పుడు మూసీ ప్రక్షాళన నడుస్తుంది. దానికి కూడా హైడ్రా అధికారులు వచ్చి డెమాలిషన్ చేస్తాం, ఇండ్లు పడగొట్టేస్తామని చెప్పేసి ఇక్కడ దాకా మార్కింగ్ చేసి ఈడి దాకా ఇడికెళ్ళి వదిలిపెట్టిండ్రు.
వదిలిపెట్టారు.
ఇవన్నీ కూడా కొట్టేస్తాం. ప్రజల్లో పెద్ద గందరగోళం, ప్రజల్లో భయాందోళనలు. పాపం పైసా పైసా కూడబెట్టుకొని కట్టుకున్న ఇండ్లు అవి. ఒకరు పుస్తెమటలు అమ్ముకున్నారు, ఒకరు ఊర్లలో భూమి అమ్ముకున్నారు, ఒకరు లోన్ తీసుకున్న ప్రభుత్వం నుంచి, అన్ని అనేక రకాలుగా కష్టాలు పడి మధ్యతరగతి వాళ్ళ యొక్క జీవిత కళ ఏముంటుందండి, ఒక ఇల్లు, చిన్న సొంత ఇల్లు ఉండాలని ఆ విధంగా కట్టుకున్నారు.
అవును అవును సార్, అవును.
ఇవాళ అకస్మాత్తుగా వచ్చి మార్కింగ్ చేసేసి ఇవాళ మేము కూలగొట్టేస్తాం అని చెప్పేసి అంటే వాళ్ళు ఎంత భయాందోళనలో ఉంటారు.
అవునంతా రూపాయి రూపాయి కూడా పెట్టుకొని అంతే రోజు మీ చుట్టే తిరుగుతున్నారు.
అసలు తిండి తింటలేరు కొంతమంది. ఎప్పుడు పోతుందో ఎప్పుడు పోతుందో, నిజంగా ఎప్పుడు ఉంటుందో. ఒక్కొక్కరు నలుగురు నలుగురు పిల్లలు, ఐదారు మంది పిల్లలు ఇంకా సెటిల్ కాలేదు, పిల్లల పెళ్ళిళ్ళు కావాలి, మగపిల్లల చదువులు పూర్తి కావాలి. తిండి తినకుండా టెన్షన్ తోటి ఇవాళ చాలామంది బతుకుతున్నారు. వాళ్ళకి మేము క్లియర్గా చెప్పినాం ప్రభుత్వానికి, అయ్యా మీరు ఎందుకు ఇప్పటిదాకా ఇక్కడ దాకా మార్కింగ్ చేసి రెండు రకాలుగా మూసీని డెవలప్ చేయాలి. మూసీ నది ప్రక్షాళన కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది, మేమే మొదలుపెట్టినాం. అది
ఏదో 14,000 కోట్లతో పెట్టినట్టు.
16,000 కోట్లు ఉండే.
16,000 కోట్ల
16,000 కోట్లలో దాదాపు 4,000 కోట్లు మేము ఖర్చు పెట్టినాం మూసీ నది చుట్టూ కాదు, అది కాదు, మూసీ నదిలో అంటే హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో ఉన్న పరిధిలో అన్ని కాలనీలు, అన్ని కాలనీలలో వచ్చే సివేజ్ వాటర్, డ్రైనేజ్ వాటర్ని శుద్ధి చేసే ప్రక్రియ మూసీ నది ప్రక్షాళన అంటే ఎట్లా అండి?
ఆ మూసీ నదికి చుట్టూ. అన్ని కాలనీలు.
మూసీ నది ఎంత అందంగా చేసినా లోపల నీళ్ళు డ్రైనేజ్ వాటర్ ఉంటాయి, గలీజ్ ఉంటుంది కండి.
అవునవును.
అందుకనే ఫస్ట్ మూసీ నది ప్రక్షాళన నీటిని శుద్ధి చేయాలి.
అవును.
ఆ శుద్ధి చేసినాక రెండో అంచెలకు పోవాలి. అట్లా అని చెప్పి 4,000 కోట్లతోటి మేము దాదాపు 32 ఎస్టీపీల నిర్మాణం మొదలుపెట్టినాము. అందులో 8 ఎస్టీపీలు పూర్తయిపోయినాయి.
ఇప్పటి వరకు నాగోల్, అవును.
ఉదాహరణకు మా దగ్గర నాగోలు ఉంది. నాగోల్లో 450 కోట్ల రూపాయలతోటి ఒక ఎస్టీపీ కట్టినాం, అది పూర్తి అయిపోయింది. రేపు ఎల్లుండో ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తారు.
మీరు చేసింది చైర్మన్, దానికి మీరు చైర్మన్ గిట్ట మీరే
మేము చేసింది వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేసింది సరే, దాన్ని మేమేం కాదనము. కాబట్టి వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళే వచ్చి చేస్తారు కాబట్టి చేసింది మాత్రం మేమే, వాళ్ళు ఇనాగ్రేషన్ చేసుకుంది. 16,000 కోట్లలో 4,000 కోట్లు మేము ఆల్రెడీ కంప్లీట్ చేసేసినాం. ఇక ఉన్నది 12,000 కోట్ల పని. కాకపోతే ఒక సంవత్సరం లేట్ అయింది. లేట్ అయితే ఒక 15% పెరిగిపోతుంది అంచనాలు, అప్పుడు మళ్ళీ 14,000 కోట్లు అవుతుందేమో.
అవును అవును.
అంతేగాని 1,50,000 కోట్ల రూపాయలు అని ఇవాళ అంటున్నారు. 1,50,000 కోట్ల రూపాయలు ఎందుకు, ఏమిటి, దేనికి ఖర్చు పెడుతుంది?
ఇలా నమామి గంగా అని చెప్పి మోదీ గారు 2400 కిలోమీటర్ల గంగా ప్రక్షాళన కార్యక్రమాన్ని 2400 కిలోమీటర్ల ప్రక్షాళన కార్యక్రమం చేస్తున్నారు.
చేస్తుండు. అవును.
అందులో దాదాపు 1200 కిలోమీటర్లు అయిపోయింది. 20,000 కోట్లు అయినాయి దానికి.
దానికి
టోటల్ ప్రాజెక్టు 40,000 కోట్లు.
40,000 కోట్లు.
మూసీ ఎంత ఉందండి? బాపుఘాట్ నుంచి ఇక్కడికి 55 కిలోమీటర్లు. ఇక్కడి నుంచి తీసుకుపోయి మళ్ళీ కృష్ణానదిలో కలుస్తాం కదా, దాదాపు అక్కడ నుంచి ఇంకొక 60-70 కిలోమీటర్లు, 120 కిలోమీటర్లు టోటల్ మూసీ లెంత్.
మూసి అదే.
టోటల్ మూసీ లెంత్లో అంత చేయాల్సిన అవసరం లేదు, కేవలం సిటీలో ఉన్న ప్రాంతం చేస్తే సరిపోతుంది.
అవును. అవును.
ఈ సిటీలో ఉన్న ప్రాంతం బాపుఘాట్ నుంచి నాగోలు వరకు 26 కిలోమీటర్లు అండి.
26 కిలోమీటర్లా?
26 కిలోమీటర్లకు 1,50,000 రూపాయలు ఎందుకైతే అంటే ఇదంతా మతలబు ఏమో మతలబు ఉంది. కాబట్టి ఈ మతలబుని ప్రజలందరికీ కూడా అర్థం చేసి ప్రజలు భయభ్రాంతులు కాకుండా, ప్రజలకు అన్యాయం కాకుండా, ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది, పోరాడుతుంది.
పోరాడుతుందా? అంటే హైడ్రా గురించి అనగానే ప్రతి ఎమ్మెల్యే కానీ పెద్ద పెద్ద లీడర్ల అక్కడ అందరు భయం చుట్టుకుంది. అంటే అట్లాంటిది మీది ఏమన్నా లేదా సార్? మీ ఆస్తులు కానీ పాస్తులు కానీ <laughs> అంటే ఉన్నాయా లేవా అట్లా?
ఏదున్నా కూలగొట్టుకోమని చెప్తున్నా. ఇప్పుడు ఏమున్నా కూలగొట్టుకోమంటున్నా, కూలగొట్టే అధికారం ఉంది, కూలగొడుతుండ్రు. కాబట్టి ఇదే మంచి అవకాశం. మా మీద గతంలో ఆరోపణ చేసిన కొంతమంది లంగలు ఉన్నారు, మా మీద అనేక ఆరోపణలు చేసిండ్రు. అరే కొడుకులారా, మీకు ఇప్పుడే మంచి అవకాశం వచ్చింది, ఇప్పుడేమన్నా మాకుంటే కూలగొట్టుకోండి, లేదంటే బిడ్డ మేము ముక్కుకు నేలకు రాయాలి, మీరు ముక్కు నేలకు రాయాలి.
అదే
ఎందుకంటే మా మీద తప్పుడు ఆరోపణలు చేసినది, తప్పుడు ఆరోపణలు చేసి ఎలక్షన్లలో లబ్ధి పొందుతాకు, ఎలక్షన్ల ముందు బదనాం చేస్తాకు, తప్పుడు ఆరోపణలు చేసిన చెప్పి ముక్కుకు నేలకు రాయాలి.
అప్పుడు.
కాబట్టి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, రెడీగా ఉంది, మీ అధికారం ఉంది, మీ పార్టీ ఉంది. కాబట్టి మీరు చేసిన ఆరోపణల ప్రకారం మేము చెరువులను కబ్జా చేసినా, ఇంకెక్కడ కబ్జా చేసినా ఇప్పుడే సరైన అవకాశం కొడకలారా, మీరు మంచిగా చేసుకోండి, చేసి మా మీద ఆరోపణలు చేసి నిజమని నిరూపించండి, లేదా ముక్కుకు నేలకు రాయండి, అంతే కదా.
అంతే బరాబర్ ముచ్చట. ఇంకోటి సార్, మీ పైన ఎవరైతే ప్రత్యర్థిగా పోటీ చేసిన మధుయాష్కీ గౌడ్ ఉండో ఆయన గిట్లా నా ప్రజలకు ఏమన్నా అయితే నేను గిట్లా దానికి వ్యతిరేకించడానికి సిద్ధమే అంటున్నారు. అంటే అందరు భూమి వాళ్ళ పార్టీలు ఈ పార్టీలు అందరు కలిసి ప్రజల తరఫున నిలబడతారు. ఇది మీ దాకా వచ్చిందా?
మేము నిలబడ్డది చిత్తశుద్ధితోటి మనస్ఫూర్తిగా నిలబడ్డాం. వాళ్ళు నిలబడ్డది మధు యాష్కి వచ్చి నిలబడ్డది మనస్ఫూర్తిగా కాదు. మా సెగ తగిలి, ప్రజల సెగ తగిలి తప్పనిసరిగా రావాల్సిన పరిస్థితి ఏర్పడి వచ్చి ఆ మాట అన్నాడు. ఈయన నిన్న ఈ మాట అన్నాడుగా, రాబోయే నెల రోజులు గమనించండి, మధు యాష్కి చర్యలు ఏ విధంగా ఉంటాయో సంగతి మీకు తెలిసిపోతుంది.
అంతేనా? ఇప్పుడు మీరు హైడ్రా రావాలన్నా బుల్డోజర్ రావాలన్నా సుధీర్ రెడ్డిని దాటిపోయినాకనే మా ప్రజల కాడికి ఎల్బీనగర్కి రావాలని చెప్పారు. మరి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అట్లా చేస్తే బాగుంటుందిగా.
అందరూ ఆ విధంగా చేస్తానికి సిద్ధంగా ఉన్నాము.
ఉన్నారు.
ఈరోజు నేనున్నాము.
మీరు ముందుకు వచ్చారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా అదే విధంగా చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. మిగతా పార్టీల సంగతి నేను చెప్పలేను.
అయితే ఎల్బీనగర్లో ఏమన్నా నీళ్ళు వస్తే మీ కారు గిట్ట ఎక్కిపోయింది కదా సార్, ఒక్కటే నాలా ఉంది, దానికి చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఇప్పుడు ఎట్లా వరద నీళ్ళు గిట్ట వస్తే దానికి ఏమైనా పరిష్కారం చేసిరా?
దాదాపు పలు ఇంటర్వ్యూలలో, గతంలో జరిగిన పలు ఇంటర్వ్యూలలో మీకు చెప్పిన దాదాపు 70 నుంచి 80% అంతా కూడా సమస్య పరిష్కారం చేసినాము.
ఎస్ఎన్డిపి నాలాలు కట్టి అని చెప్పి చేసినాం. ఇంకా ఉన్నది 20% ఉన్నది.
ఉన్నది. అవును.
కానీ ఇప్పటిదాకా ఈ గవర్నమెంట్ రూపాయి జిహెచ్ఎంసీకి ఇవ్వలేదు, ఎవ్వరు ఏ ఒక రూపాయి ఇస్తలేరు.
ఇయ్యలేదు. అవును. అవును.
జిహెచ్ఎంసీలో మాకు సీట్లు రాలేదు కాబట్టి మేము డబ్బులు ఇవ్వమని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఆ 20% అట్లనే మిగిలి ఉన్నది. రాబోయే రోజుల్లో అది కూడా కంప్లీట్ చేస్తాం.
అంతేనా? ఇప్పుడు ముఖ్యంగా తీసుకున్నట్టయితే సుధీర్ రెడ్డి సారు ఆలీలు అందరూ అనుకుంటారు ఇంకా కొన్ని రోజులల్లా కాంగ్రెస్ పార్టీ అడుగు పెట్టబోతున్నారు అంటారు. ఇది నిజమేనా?
ఇది 2023లో నేను గెలిచినప్పటి నుంచి ఇప్పటిదాకా అంటూనే ఉన్నారు.
అంటేనే ఇప్పుడు గిట్లా అంటారు.
ఇప్పటికే మీడియా వాళ్ళు ఒక 100 డేట్లు పెట్టుంటారు. 100 డేట్లు 100 రోజులు ఇట్లా పెట్టి రేపు చేరుతుండే, ఎల్లుండి చేరుతుండే, అవతల చేస్తుండే అంటూనే ఉన్నారు.
అవును.
అయితే ఇప్పటికే పులి స్టాప్ పడుతుంది అనుకున్నా, ఇంకా పులి స్టాప్ పడలేదు, ఇంకా అంటూనే ఉన్నారు.
అవును.
సో ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ పార్టీలోనే మేము ఉంటాం. ఈ పార్టీ తరఫుకెళ్ళి గెలిచినా ఈ పార్టీలోనే ఉంటాం. గతంలో ఒకటే ఒక్కసారి పార్టీ మారినా నేను, అప్పుడు ఎందుకు మారిన సంగతి ప్రజలకందరూ కూడా వివరించి చెప్పిన.
అవును చెప్పిర్రు. అవును
ఇప్పుడు ఈ పార్టీలోనే ఉన్నా కాబట్టి ఇదే పార్టీలో కేసీఆర్ గారి నాయకత్వంలోనే 100% మేము పనిచేస్తాము, పోరాడతాం, ప్రజల పక్షాన నిలబడతాం.
సార్. నాకు ఒక్క ముచ్చట సార్ అర్థం కాదు, అడగాలన్నా ఏదైనా అడగొచ్చా? మీరు మీకు లైఫ్ ఇచ్చిందే వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ, కాంగ్రెస్ పార్టీలా రాసి మీరు ఎదురుగా ఆయన వర్ధంతి అయినా జయంతి అయినా చేస్తారు, రాగానే ఆఫీసులో ఇంటైనా ఆయన ఫోటో ఉంటుంది కదా. ఎందుకు సార్ చంద్రబాబు నాయుడుకు మీరు బాగా సపోర్ట్ చేస్తారు ఈ మధ్య? మొన్న ఆయన జైలుకి వచ్చిన అది మీరు రిలీజ్ రోజు గిట్లా మీరు మంత చాక్లెట్ అట్లాంటివి చేయడము.
చంద్రబాబు నాయుడుకు సపోర్ట్ కాదండి, స్పష్టంగా చెప్పిన చంద్రబాబు నాయుడు వల్ల నాకు రాజకీయ పునర్జన్మ దొరికింది కాబట్టి ఆయన చేసిన ఆ మేలుకు తప్పనిసరిగా ఎప్పటికైనా నేను ఆయనకు రుణపడి ఉంటానని చెప్పేసి అనేక సందర్భాల్లో ఓపెన్గా నేను చెప్పిన, మీడియా పరంగా కూడా చెప్పిన, అదే పద్ధతిలో ఉంటాను అంతే తప్ప సపోర్ట్ అంటే ఇప్పుడు సపోర్ట్ ఏముందండి, ఒక గొప్ప రాజకీయ పునర్జన్మ నాకు ఇచ్చిండు, దానికి రుణపడి ఉండాలి కదండి.
అంటే పునర్జన్మ అంటే
అంటే నాకు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసి నా టికెట్ని వేరే వాళ్ళకి టీడీపీ వాళ్ళకి
మూడు కుటుంబాల
అప్పచెప్పినప్పుడు టీడీపీకి అనౌన్స్ చేసేసారు. అనౌన్స్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గ్రహించి, మరి ఆయన అనౌన్స్ చేసి, చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిండు, ఆయన అనౌన్స్ చేసిన క్యాండిడేట్ అది టీడీపీ గెలవదు, ఒక సీటు నష్టపోతామని చెప్పేసి మళ్ళీ క్యాన్సిల్ చేసిండు.
ఆహా, మీరైతే బాగుంటుందని
నేనైతే బాగుంటుంది క్యాన్సిల్ చేసినందుకు నాకు టికెట్ వచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ దొంగలు టికెట్ అమ్ముకుంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అది సరి చేసింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని నేను రుణపడి ఉన్నా అని చెప్పిన, ఈ రోజు కూడా చెప్తున్నా.
టికెట్ వచ్చినందుకు మీకు అట్లా.
అవునండి, నాకు గొప్ప మేలు అది, నాకు గొప్ప మేలు రాజకీయ పునర్జన్మ.
అంతే.
నేను గెలిచింది, నేను ఒక్కనే గెలిచిన, నా ఒక్క సీటే గెలిచింది.
అవును. అవును.
మరి అందుకని అది గ్రహించిన చంద్రబాబు నాయుడు గారు గ్రహించిండ్రు. కానీ మా కాంగ్రెస్ పార్టీ దొంగలు ఆ రోజు డబ్బులకు అమ్మేసుకున్నారు ఆ టికెట్. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో బీఆర్ఎస్ పార్టీలకు వచ్చినప్పుడు ఆ కారణం అది.
మీరు చూసుకున్నట్టయితే సారు, ఇంకా ఒక ముచ్చట అయితే అడుగుతున్నా, దాదాపు అన్ని ప్రభుత్వాలు చూసారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్నారు, మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని పనులు జరుగుతున్నాయి. ఇప్పుడున్న ప్రభుత్వం ప్రభుత్వంలా ఉందా? ఈ పథకాలు ఏమైపోయినది? ప్రభుత్వం దాదాపుగా సంవత్సరం అవుతుంది, అసలు ఏం జరుగుతుంది అసలు తెలంగాణ రాష్ట్రంలో?
అంటే చూడండి, 6 గ్యారంటీలు అన్నారు, మహిళలకు 2500 రూపాయలు అన్నారు,
గ్యారంటీలు ఏమైంది? అవును, పింఛన్ లాగిస్తున్నారు,
రుణమాఫీ సంపూర్ణ రుణమాఫీ అన్నారు.
అవును,
ఏది కూడా సంపూర్ణంగా చేయకుండా ప్రజల్ని మభ్యపెట్టి మోసపెట్టి రుణమాఫీని దాదాపు 15,000 కోట్ల 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం చేసామని చూపెట్టుకుంటున్నారు.
చూపిస్తారు. అవును,
ఇప్పుడు 1,50,000 కోట్ల రూపాయలని మూసీ నదికి ఖర్చు పెడతామంటున్నారు.
ప్రక్షాళన కోసం.
అయ్యా, 1,50,000 మంది మూసీ నదికి ఖర్చు పెట్టే బదులు 1,50,000 కోట్ల రూపాయలు నువ్వు పెట్టుకుంటే నువ్వు 6 గ్యారంటీలు సంపూర్ణంగా చేయగలుగుతావు, రాష్ట్రం మొత్తం చేయగలుగుతావు.
మొత్తం రాష్ట్రం మొత్తం
మళ్ళా ప్రతిపక్ష నాయకులు నీ మీద ఆరోపణలు చేయకుండా రుణమాఫీ చేయగలుగుతావు, రైతు బంధు ఇవ్వగలుగుతావు, మహిళలకు 2500 ఇవ్వగలుగుతావు, అన్ని వృద్ధాప్య పింఛన్లు డబల్ చేయగలుగుతావు.
500 పింఛను. అవును, డబల్. అవును,
ఈ విధంగా 1,50,000 కోట్లు ఉంటే దాదాపు 4-5 సంవత్సరాలు నువ్వన్నీ చేయగలుగుతావు.
అవును,
కానీ అవి ఏమీ చేయకుండా అవన్నీ అసంపూర్తిగా అట్లా వదిలేసేసి ఇలా మూసి మీద పడి మేము 1,50,000 కోట్లు ఖర్చు పెడతామంటే ఇలా కాంగ్రెస్ పార్టీ బుద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని ఇలా మేము ఎండగడుతున్నాం.
ఎప్పటికప్పుడు ఎండగడతారు.
ఎందుకు ఎండగడుతున్నాం అంటే 1,50,000 కోట్లు కట్టి మూసీ నది చేస్తాను నువ్వు అంటున్నప్పుడు అదే డబ్బు పెడితే నువ్వు చేసిన వాగ్దానాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతావు. కానీ అవన్నీ కూడా వాగ్దానాలు పక్కకు పెట్టి పెండింగ్ పెట్టి అవి ఏవి చేయకుండా ప్రజల్ని మోసం చేసి మళ్ళీ కొత్త మోసానికి తెరదీస్తున్నాం.
సినిమా. అయితే ఈ ఏదైతే ఊర్లలో సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ ఎప్పుడో జరగాలి, అది అక్కడనే పెట్టారు. ఈ జడ్పీటీసీ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు అన్నీ పక్కన పెట్టి ఒకటి అడుగుదామంటే ఇంకొక డ్రామాగా క్రియేట్ చేస్తారు కదా, దీనిపైన మీ స్పందన ఏంది?
అంటే అండి, వ్యతిరేకత స్టార్ట్ అయింది, వ్యతిరేకత ప్రజల్లోకి పోతున్నది. కాబట్టి హైడ్రా అని ఒకటి పెట్టి దాన్ని అంతా డైవర్ట్ చేసి వాతావరణం అంతా వేరే విధంగా మార్చాలని చెప్పి ఒక హైడ్రా అనేది ఒకటి పెట్టిండ్రు.
ఓకే, ఇదంతా
హైడ్రా పెట్టడంలో ఇలా హైడ్రా వద్దని మేము ఇలా మేమేమంటాం, చెరువులను రక్షించాలి, 100% మన బాధ్యత ఉంది.
అవును అవును,
కానీ అత్యధిక చెరువులు కబ్జా అయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కబ్జా అయినాయి చెరువులన్నీ కూడా.
ఈ చెరువులన్నీ
ఇలా అత్యధికంగా మూసీ నదిలో కబ్జా గురైంది కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే గురి అయినాయి. ఎందుకంటే డాక్యుమెంట్లు ఇస్తా, ఏ తారీఖు నాడు రిజిస్ట్రేషన్ అయింది, ఏ తారీఖు నాడు ఇలా పర్మిషన్ వచ్చింది అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్లు అయినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పర్మిషన్స్ వచ్చినాయి. మీ ప్రభుత్వం పర్మిషన్స్ ఇస్తుంది, మీ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేస్తుంది, మీ ప్రభుత్వం నల్లా కనెక్షన్ ఇస్తుంది, మీ ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ ఇస్తుంది. మళ్ళీ ఇవాళ వచ్చి మీ ప్రభుత్వం మీరు కబ్జాదారులు అని చెప్పి మిమ్మల్ని అంటుంది.
మంచి ముచ్చట చెప్పారు సార్. ఎల్బీనగర్ నియోజకవర్గంలో చాలా చెరువులు కబ్జా అయింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరే ఎమ్మెల్యే, మీ తెలియకుండానే అన్ని చేసిరా?
అన్నిటి మీద కంప్లీట్ చేసాం, అన్నిటి మీద మేము కంప్లీట్ చేసాం. ప్రభుత్వం ఆ రోజుల్లో ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కొంతమంది దాన్ని పట్టించుకోకుండా అనేక రకాలుగా వదిలేసిండ్రు. అంటే సరైన నిర్వహణ లేక వదిలేసేసేసారు.
అదే.
వదిలేయడం వల్ల ఏమైపోయిందంటే ఇలా 1987లో 83లో ఇలా ఒక 2-3 చెరువుల కాడ లేఅవుట్లు చేసి పర్మిషన్ ఇచ్చిండ్రు.
అవును.
83లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే 82లో మేము ఇంకా రాజకీయ రంగం ప్రవేశం చేయలేదు.
అది అప్పుడప్పుడా
అప్పుడు ఇచ్చిన ప్లాట్లలో మొన్నటి వరకు కట్టుకుంటూనే ఉండే, ఎప్పటి వరకు ఒక 2000 సంవత్సరం వరకు కట్టుకుంటూనే ఉన్నారు.
కట్టుకున్నారా?
ఏమంటాం, ప్లాట్ల లేఅవుట్ శాంక్షన్ చేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలో శాంక్షన్ చేసింది.
శాంక్షన్ చేసింది.
ఇప్పుడు నేను వచ్చి ఎన్నికైనాక అయ్యా నువ్వు కట్టుకోవద్దు అంటే నీ ప్రభుత్వమే శాంక్షన్ చేసింది, నువ్వు వచ్చి కట్టుకోవద్దు అంటున్నావు ఎట్లా బాబు అని ఉల్టా మమ్మల్ని ప్రశ్నిస్తారు.
అంతే కదా. అవును.
అది ఎవరిది తప్పది?
ప్రభుత్వాన్ని తప్పు.
ప్రభుత్వానికి తప్పు.
అవును. ఎల్బీనగర్ నియోజకవర్గాల్లో మీకు తెలిసేటవరకు ఇంతవరకు ఎన్ని చెరువులు కబ్జా ఉన్నాయి? ఎన్ని చెరువులు ఉండే, ఎన్ని చెరువులు కబ్జా కానాయి?
అంటే చెరువులు కబ్జా అయినా అంటే చెరువులు ఏం కబ్జా కాలేదు. చెరువుల పక్కకు శిఖం పట్టా అని తెలంగాణలో రెవెన్యూలో ఒక ఇది శిఖం పట్టా అనేది ఉంటుంది.
శిఖం పట్ట. అవును. అవును.
శిఖం పట్టా యొక్క అర్థం ఏంటంటే చెరువులో ఒడ్డుకున్న ల్యాండ్ కూడా పట్టా భూమి, ఒక వ్యక్తి మీద పట్టా ఉంటుంది.
అవును. పట్ట ఉంటుంది. అవును.
ఆ వ్యక్తి శిఖం పట్టాలో ఉన్నప్పుడు ఏంటంటే చెరువు ఎండిపోయినప్పుడు ఆ భూభాగం అంతా తేలుతుంది కాబట్టి అప్పుడు పంటలు వేసుకోవచ్చు, దాని మీద పండించవచ్చు, ఆ పంటను అమ్ముకోవచ్చు. ఆ అధికారాలన్నీ శిఖం పట్టా ద్వారా అతనికి వచ్చినాయి.
అవును.
కానీ శిఖం పట్టా యొక్క స్వరూపం రాను రాను బాగా ల్యాండ్ వాల్యూస్ పెరిగిపోయి ఇల్లు కట్టుకోవడం, ప్లాట్లు చేసి అమ్మడం కూడా మొదలుపెట్టారు.
ఇండ్లు కట్టుకొని. అవును. అవును. అంతే.
దాని మీద సరైన నియంత్రణ లేకుండా రాష్ట్రంలో ఉన్న చెరువుల శిఖం పట్టాలన్నీ కూడా అప్పట్లో ప్రభుత్వాలు రద్దు చేయాల్సి ఉండే.
అవును.
శిఖం పట్టాలని మాత్రం
ఆ ఒక్క చెరువు పక్కన ఉండేది శిఖం పట్టాలు.
ఒక చెరువు పక్కకునే శిఖం పట్టాలు, ఈ శిఖం పట్టాలని రద్దు చేసేసి ఈ చెరువులను పరిరక్షించాల్సిన బాధ్యత అప్పట్లో ప్రభుత్వాలు తీసుకోవాల్సి ఉండే, తీసుకోలేకపోయినరు.
అదే దాన్ని తీసుకోలే.
దాని తర్వాత ప్రభుత్వాలు పర్మిషన్స్ ఇచ్చిండ్రు, నల్ల కనెక్షన్స్ ఇచ్చిండ్రు. ఇవన్నీ ఇవ్వడం వల్ల కొన్ని చట్టపరమైనటువంటి అధికారాలు ప్రజలకు సంక్రమించినాయి. ఇప్పుడు వచ్చి కూలగొడతా అంటే ఎట్లయితే,
అవును. ఇప్పుడు మీరు ఏదైతే నిన్న మీరు ఒక వెళ్ళిరు కదా, ఆ మూసి పరివాహక ప్రాంతంలో వెళ్ళినాక తర్వాత అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పారు, మీరు ఇట్లా గట్టిగా స్పందించారు కదా. అంటే ఆగిపోయి రావాలి ఎక్కడిదక్కడ మళ్ళీ బుల్డోజర్ ఇట్లా అట్లాంటివి ఏమన్నా రావడం నిన్న మొన్న మళ్ళీ
అంటే ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఏదో ఒక ప్రణాళిక చేస్తూ ఉంది, చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మేము ప్రభుత్వానికి అండగా, మన ప్రజలకు అండగా ఉంటాము, ప్రజల పక్షాన పోరాడతాము.
చేస్తుంది. అదే.
అసలు బుల్డోజర్ రానియముండి.
అయితే మీరు ఒకటేమన్నారంటే 100 గజాలు, 50 గజాలు, 60 గజాలు ఒక రూమ్ వేసుకున్న వాళ్ళకైతే డబుల్ బెడ్రూమ్ ఉంటే ఇస్తారు. ఈ కోట్లు, 2 కోట్లు, కోట్లు విలువ చేసే భూమికి వీళ్ళు ఎక్కడ ఉండాలి, అట్లా పోయి ఆడ ఎట్లా ఉంటారు అని ఇట్లా అడిగారు కదా. మరి ఎక్కడెక్కడ ఇక్కడనే కాకుండా ఇంకా ఎల్బీనగర్లో ఎక్కడెక్కడ మీకు దగ్గర బాధితులు వస్తున్నారు సార్?
అంటే ఇప్పుడు అంతటా వస్తుండే, శంకర్ నగర్లో వస్తుండ్రు, మూసానగర్ వస్తుండ్రు, చాదర్ఘట్లో వస్తుండ్రు, అందరూ వస్తుండండి. ఇప్పుడు ప్రభుత్వం అంతా కూడా వాళ్ళకు ఫస్ట్ డైరెక్ట్ పోయి మార్కింగ్ చేసి మీరు డెమాలిషన్ చేస్తాం అనే కన్నా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కొంతమంది మంత్రులు వచ్చి ప్రజలకు చైతన్యం అంటే ప్రజలకు అర్థం చేసి చెప్పాలి.
అర్థంగా.
ఇట్లా చెప్పి ఇట్లా చేస్తున్నాం అని చెప్తే బాగుంటుండే.
అవును.
డైరెక్ట్ హైడ్రా వచ్చేసేసి మార్కింగ్ చేసి ఇడదాకా మరి రేపు బస్సు తీసుకొచ్చినాం, మీరు ఖాళీ చేసి డబల్ బెడ్రూమ్ ఇస్తాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం వల్ల అది సరైన పద్ధతి కాదు.
అవును. అవును. ఇంకొకటి సార్, మీరు దాదాపుగా చూస్తూనే ఉన్నారు కదా, ఎల్బీనగర్ నియోజకవర్గంలో చూస్తూనే ఉన్నారు. అంటే దాదాపుగా మీరు ఇంత గట్టిగా స్పందించడానికి కారణం ఏంది? అంటే ప్రభుత్వం పైన.
అంటే లేదండి, ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు మేము ఉండి లాభం ఏంటంటే, ప్రజలు ఇబ్బంది పడి అవస్థపడి వాళ్ళు భయభ్రాంతాలకు గురవుతున్నప్పుడు, నిద్ర లేనప్పుడు ప్రజాప్రతినిధిగా నా బాధ్యత కదండి అది.
అవును.
ఈ ఏరియా శాసనసభ్యునిగా నా ప్రజలను రక్షించుకోవాల్సిన బాధ్యత నాకుంది. కాబట్టి ఎక్కడ దాకైనా పోతాం అది.
అంటే ఇప్పటికీ ఇంత ముందుకు గతంలో గిట్ట మీకు ముఖ్యమంత్రికి కొంచెం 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 చిన్న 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 పంచాయతీలు ఉంటుండే. ఏ శంకుస్థాపన దగ్గరనో అక్కడనో ఇక్కడనో ఉంటుండే. రేపు నాన్ని మీ మీద ఏమన్నా అంటే అటు పగబట్టడం అట్లాంటివి ఏమన్నా జరిగే అవకాశాలు లేవా?
ఇక అంటే చూడండి, మాకు ముఖ్యమంత్రికి పంచాయతీలు అంటే ఏంటంటే దేని పంచాయతీలు అండి? ఏమైనా భూమి పంచాయతీలు ఉన్నాయా, లేకపోతే గట్టి పంచాయతీలు ఉన్నాయా? ప్రజలకు ఏమైనా అన్యాయం అయితే ముఖ్యమంత్రి మీద పోరాడతాము, ప్రజలకు ఏమైనా అన్యాయం అయితే ప్రధానమంత్రి మీద పోరాడతాము. దానికి లిమిటేషన్ ఏమి ఉండదండి.
అంతేనా?
ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎవరిని మేము ఇది చేసేది లేదు. పోరాడాల్సిందే, ప్రజల యొక్క హక్కుల్ని రక్షించాల్సిందే. అందులో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అని చూడాల్సిన అవసరం లేదండి మాకు.
అంతే. ఇప్పుడు మీ బీఆర్ఎస్ పార్టీలా, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీలా ఇప్పుడు ఈ కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ఈ హైడ్రా గురించి ప్రజల తరపున ఏ విధంగా చేయబోతున్నారు సార్ మీరు?
మేమందరం కూడా ప్రజలకు అప్రమత్తం చేస్తున్నాం, ప్రజల యొక్క నమ్మకాన్ని కలిగిస్తున్నాం. అయ్యా, ప్రజలకు అందరూ కూడా ఇప్పుడు కోర్టు కేసులు అని చెప్పేసి స్టేలు తెచ్చుకోవాలంటే దానికి న్యాయ నిపుణులను పెట్టినాము. ఎవరు ఇచ్చినా సరే దానికి మనం వాళ్ళ అడ్వకేట్లు మనం వాళ్ళు ఫైల్ చేస్తారు, దానికి కావాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటారు. సో ఈ విధంగా చర్యలు, పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం.
అంటే ఆ బుల్డోజర్ని దాన్ని అడ్డుకోనికైతే మీరు సిద్ధంగా ఉన్నారు ఎక్కడికక్కడ?
సిద్ధంగా 100% సిద్ధంగా ఉన్నాం.
అంటే ఓన్లీ ఎల్బీనగరేనా లేకపోతే అంతటా?
అంటే ఇప్పుడు నేను నా ఏరియాలో గొడవ అవుతున్నప్పుడు ఇక్కడికే పోవాల్సి వస్తుంది.
అంటే మీ ప్రభుత్వంలో అందరు కూర్చొని మాట్లాడుకుంది.
నేను మా శాసనసభ్యులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఎక్కడ పడితే అక్కడ ఉప్పల్లో లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. లక్ష్మారెడ్డి గారు ఎక్కడైనా ఉప్పల్లో గొడవ అయితే ఆయన అడ్డం పడతాడు. అంబర్పేటలో కాలేరు వెంకటేష్ ఉన్నాడు, ఆయన అడ్డం పడతాడు. అక్కడ ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వేరే వేరే ఎమ్మెల్యేలు అందరూ కూడా అదే విధంగా అడ్డం పడతారు.
ఓన్లీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అడ్డపడతారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే
సార్ మీకు ఒక కల ఉంది కదా, 3 సార్లు ఎమ్మెల్యే గెలిచారు, ఒక్కసారి నా మంత్రి కావాలని అయితే ఉండే కదా?
మంత్రి కావాలని కళ అందరికీ ఉంటుందండి.
అంటే కాంగ్రెస్ పార్టీకి రాగానే సుధీర్ రెడ్డి సార్కు మంత్రి పదవి ఇస్తారని చెప్పి వాళ్ళు వీళ్ళు అనుకుంటుర్రు. నా దాకా గిట్ట వచ్చింది, ఏమన్నా అవకాశం ఏమన్నా ఉందా అని.
అరే అటువంటి అవకాశం ఇప్పుడు ఎట్లుంటుందండి, ఉండదు కాబట్టి ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం కాబట్టి అటువంటి అవకాశం లేదు.
అంతేనా? అదే పార్టీ మారితే.
రేపు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏమైనా అవకాశం వస్తుందేమో. అప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఎట్లా ఉంటుంది, ఎవరికైనా ఆశాభావనే కాబట్టి ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు. అంతగా అంటే ఏమి చేయడం.
అంతేనా? ఇప్పుడు ఎల్బీనగర్ నియోజకవర్గం నేను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది, ఇంకా ఏమేం పనులు ఉన్నాయి, ఇంకేమేం చేయబోతున్నారు మీరు మీకు తెలిసినంత వరకు?
ఇంకా ఇంకా చాలా పనులు ఉన్నాయండి. ఎక్కడైతే వర్షం పడితే ఇంకా కొన్ని ప్రాంతాలు ఇంకా లోతట్టు ప్రాంతాలు ఇంకా మునిగిపోతున్నాయి.
మొత్తం మునిగిపోతున్నాయి.
వాటిని దాదాపు 75 నుంచి 80% పూర్తి చేసేస్తాం. ఆ 20% ఐడెంటిఫై మాకు తెలుసు కాబట్టి మేము అన్నీ కంప్లీట్ చేసి రాబోయే రోజుల్లో ప్రణాళికలు చేసుకుని ఇప్పటికల్లా స్టార్ట్ కావాల్సి ఉండే.
అవును
దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకల్లా నవంబర్ నుంచి ఇప్పుడు నవంబర్ వస్తుందండి. ఇవాళ నవంబర్ రూపాయి ఇవ్వలేదండి జిహెచ్ఎంసీకి.
అవును, జిహెచ్ఎంసీకి.
జిహెచ్ఎంసీకి రూపాయి ఇవ్వలేదు. లేకపోతే కనీసం ఇప్పటికల్లా 100 కోట్లు రావాల్సి ఉండే ఎల్బీ నగర్, ఒక రూపాయి రాలేదు.
అవును.
ఇక ఎట్లా చేస్తారు? నా ఒక్కరికే కాదు, సిటీ మొత్తం రాలేదు.
రాలేదు.
హైదరాబాద్ సిటీ మొత్తం బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇక మేమెందుకు డబ్బులు పెట్టాలని చెప్పేసి హైదరాబాద్ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అంతే, ఓన్లీ
ఈ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికే ఎన్నో రోడ్లు పడాలి, ఎంతో వాటర్ సప్లై రావాల్సి ఉండే, ఇంకా ఏం రాలేదు.
అవును.
అంటే అన్ని పనులు ఒకసారి చేయాలండి. ప్రతి సంవత్సరం 100-150 కోట్లు ఇట్లా వస్తూ ఉంటాయి. ఈ 100-150 కోట్లను మౌలిక సదుపాయాల కోసం ఖర్చు పెడతా ఉంటాం. ఎప్పుడన్నా ప్రభుత్వం కానీ కొన్ని స్కీమ్స్ వస్తాయి. స్కీమ్స్ వచ్చినప్పుడు అదనంగా ఇంకొక 100 కోట్లు వస్తాయి. లేదా మేము గట్టిగా పోయి ప్రయత్నం చేస్తే అందరికీ 100-150 కోట్లు వస్తే మాకు ఇంకో 50 కోట్లు ఎక్కువ వస్తాయి. అట్లా ఉంటుందండి. కానీ ఈసారి ఎవరు ఏ ప్రయత్నం చేసినా, ముక్కుకు నేలకు రాసినా, తలకిందులు తప్పదు చేసినా ఎవరికి ఒక రూపాయి ఇస్తలేడు.
మీరు ప్రజల తరపున మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రజలకు జర భయపడకుండా, ఎట్లాంటి గుబులు పడకుండా నేనున్నా అని చెప్పాలంటే ఒక 2 నిమిషాలు కెమెరా చూసి చెప్పండి సార్.
ఎల్బీ నగర్ ప్రజలకు ఎటువంటి అపాయం కానీ ఎటువంటి ఇబ్బంది పరిస్థితులు కానీ నేనున్నాను. ప్రభుత్వం యొక్క చర్యల వల్ల ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తే బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంది. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎన్నికైనా మీ శాసనసభ్యుడు కూడా మీకు అందుబాటులో ఉంటాడు. గత కొద్ది కాలంగా అనారోగ్య కారణంగా కొద్ది రోజులు నేను కాన్స్టిట్యున్సీకి రాలేకపోయినా, కానీ నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని నేను తప్పనిసరిగా మీకు అండగా ఉంటాను ఏ టైంలో అయినా అని చెప్పేసి ఎల్బీ నగర్ ప్రజలకు నేను విన్నవించుకుంటున్నాను.
చూసిర్రా, మీరు చూస్తున్న ఇంటర్వ్యూ చూస్తున్న అందరు ఎమ్మెల్యేలకు ఒకటే ముచ్చట, సార్ లాగా మీరు గిట్ట ప్రజల తరపున కొట్లాడండి, ప్రజల తరపున నిలబడర్రి. అట్లా ఉంటేనే మళ్ళీ వచ్చేసారి మీ ప్రజలు దీవిస్తారు సార్. మళ్ళీ ఇంకోసారి ఖచ్చితంగా మీరు ఎందుకంటే అడావిడిన ఉన్నట్టు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ వచ్చి ముచ్చట అయితే పెడతాం. మళ్ళీ టైం ఇస్తారా సార్?
తప్పనిసరి, తప్పనిసరి.
ఇవాళ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు sir.
Thank you, thank you. మీకు కూడా పెట్టినాం, సాయంత్రం ఉన్నాయి.
ఏమైనా కార్యక్రమాలు పెడుతుర్రా? పెడుతున్నారా? మరొకసారి అయితే ముచ్చట పెడదాం sir. Thank you sir.
Thank you, thank you, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.